హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న ఫంక్షన్లో మేము ఫ్యామిలీ మొత్తం ఇన్వాల్వ్ అయ్యి చేసినాం ఈ పప్పుని. మీకు ఎట్లా అనిపించిందో లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి. Thank you. వీడియోని లైక్ చేసి ఎంకరేజ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.
నూనె అయ్యా వేడి అవుతుంది.
Oil,
అమ్ములకు చూడే
సరే నువ్వు చెప్పు, ఏమేస్తున్నావు?
ఏంటి?
నువ్వులు కాదురా, ఆవాలు,
నువ్వులా ఆవాలు, ఆవురా
కలపక ఇప్పుడే కాదు.
ఆవాలు, జీలకర్ర.
జీలకర్ర.
జీలకర్ర,
ఫంక్షన్ కాబట్టి కొంచెం ఇట్లా గరం మసాలాలు యాడ్ చేస్తున్నా, నార్మల్గా అయితే అవసరం లేదు, అందుకని లైట్గా యాడ్ చేస్తున్నా.
మధ్యలో సైడ్ కన్నా, సైడ్ లెక్కనే మధ్యలోకించి సైడ్ కన్నా మొత్తం.
కొన్ని లవంగాలు, మిరియాలు,
ఇటు కొనాల్సి రాలేదా? అట్లనే పట్టుగా.
చెక్క చెక్క
కొంచెం దాల్చిన చెక్క,
ఏంది
కొంచెం షాజీరా.
షాజీరా షాజీరా
ఏవి
యాక్చువల్గా ఇవి వేయకూడదు, కానీ కొంచెం స్పైసీనెస్ కోసము వేస్తున్నా.
పప్పులు ఉల్లిగడ్డలు ఎందుకు మామ?
ఉల్లిగడ్డ
ఆనియన్,
మొత్తం కలుపు, అక్కడ కూడా.
ఇంకా ఇంకా అడుగు, ఆ మండ కూడా అడుగు,
ఇగో ఇది
ఆ మండ కూడా అడుగు.
కరివేపాకు,
నెక్స్ట్ కరివేపాకు.
నేను చెప్తాను మళ్ళీ ఏమేస్తున్నాను.
నాకు సరిపోదు. ఏ ఆగు,
కలుపు మిన్ను రేపు పెట్టి ఇది మామ.
పచ్చిమిర్చి. ఇప్పుడు పచ్చిమిర్చి
పచ్చిమిర్చి,
మా అంటే టెన్ వేసుకోవాలి.
అది లెక్క పెట్టండి ఎన్ని?
లెక్క పెట్టకు.
అయినా
అక్కడ అక్కడ అమ్మ నువ్వు అక్కడ.
నేను ఫస్ట్ వచ్చిన నడగడ నువ్వు.
కాబట్టి
మిర్చి నూరుకున్నది వేస్తున్నా.
అరవై మిరపకాయ.
నూరిన పచ్చిమిరపకాయల కారం.
కరా వాళ్ళకి ఫోన్ చేయ మళ్ళీ ఒకసారి.
పాలకూర పప్పులకు ఇట్లా పచ్చిమిరపకాయలు నూరేసుకుంటేనే మంచిగా ఉంటుంది.
చింతపండు ఇంకా చేత నానే దాంట్లో
చాలా ఎక్కువ అవుతుంది
నానే పప్పులు ఏమే వేయాలన్నా చింతపండు?
మామ.
వంకాయల పడుతుంది.
నేను నేనే చేస్తున్నాను
పప్పులు వేయాలన్నా?
ఇప్పుడు దీంట్లో మరి చింతపండు పడుతుంది, టమాటా వేయరు కదా పాలకూరలో. చిక్క విసికిపోయాలి. అల్లం వెల్లిగడ్డ
పసుపు వేసుకుంటాం.
పసుపు,
పప్పు కుక్క దేవదా
తినడం దానికి కురుపులైనట్టు వచ్చింది. పసుపు
పసుపు,
ఇప్పుడు పసుపు తర్వాత అల్లం ఎల్లిగడ్డ,
అల్లం, అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్.
ఎంత చిన్న స్పూనా?
పప్పు ఇప్పుడే మొదలు.
చింతము
ఇదా ఉంది
అల్లం ఇక్కడ
సరిపోదా?
పప్పు పప్పు తెపా.
మళ్ళీ మనకు సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి. ఏ చెప్ప
నాయన
నీకేమవుతుందా?
నిన్ను అనమాట అమ్మే పక్కన వేసేసి నేను
దగ్గరి
మసాలా వేసే పప్పులా మసాలా లేక పాలకూరలా
మామ అక్కడ అనలేదు.
ఏం మసాలా?
గరం మసాలా పప్పు ఏమిటి
సోఫా మీద
అక్కడ పోరా, అక్కడ పోయి తొందరగా ఏమేం చేస్తా
మా డాడీ
పోయి ఇరవై అంబలంబలు కావాలి అది. చాలు.
ఇలా వాష్ పెట్టు కావాలి.
నేను సావు పెద్దగా అయితే
ఉప్పు చాలా గట్టిగా ఉంది కాబట్టి జర టైం పడుతుంది పిసకానికి.
నీళ్ళు ఇంక పిసికే అన్ని పిసికే
మామ ఇక్కడ
పోయి
పిసికే
మనం ఇప్పుడు
మెది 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 మెది
అమ్మాయి ఇక్కడ చూడే.
కడిగిన పాలు
చాలు.
పాలకూరని కట్ చేసుకొని ఇట్లా వాటర్లో కడిగి వేసుకోవాలి.
వీడేముంది మీకు పైసలు అనుకో. ఏం చెప్తున్నావు?
బాగానే ఉంటుంది చూడు, సెల్ఫ్లా సెల్ఫ్లా
చేతురా మరి.
ఉంటుంది చూడు.
పో పిలుస్తుంది పో మీ దోస్తు. అవి వద్దు ఇప్పుడు, వద్దు వద్దు వద్దు.
ఉయ్.
మొత్తం పక్కన
అవసరం లేదా?
అది ఉడసామాన్ గుంతే నన్ను తెచ్చినాయి బాగానే చేసిన అసలు జాగ్రత్త ఏంటి ఇవేనా?
అనేది
అన్నీ అయిపోయినాయి, లోపల ఉన్నాయి కొన్ని.
అయిపోరా.
మూత కావాలంటే
ఫస్ట్ నేను సిటీ ఎంగేజ్మెంట్
చెప్తూనే తీసావా?
ఏమో ఇట్లా లేదు. కింద
పాప ఏం చేస్తున్నావురా?
ఈ గిన్నెల్లో ఉట్టినే మాడిపోతుంది. అవును, ఉట్టినే మాడిపోతుంది, అడుగు పడుతున్నది. ఈ పాలకూర పాలకూర ఏంగా కూడా అడుగు పడుతున్నది.
మనం ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తెరిచినాక
ఏ పప్పు పప్పు కావాలి
కావాలి పాల
కొత్తిమీర కూడా లేదు ఇట్లా.
పుదీనా తీసుకురా పో, లేదంతా వాటర్ కొంచెం ఉప్పు
కొత్తిమీర
కొత్తిమీర పుదీనా
కొత్తిమీర పుదీనా ఇలా కిందికేం పోయి.
పప్పుని ఉడకబెట్టిన తర్వాత రుబ్బుకోవాలి. కొంచెం వాటర్ పోసి ఇట్లా మెత్తగా పేస్ట్ లాగా వేసుకోవాలి.
ఏంటే ఉందిరా స్పూను?
మంచిగానే ఉంది. అరే ఇక్కడ వస్తున్నాయి నీళ్ళు.
ఇక్కడ వస్తున్నాయి బా వాటర్.
నువ్వు పీట కడిగినావా?
ఒక పది నిమిషాలు పప్పు ఉడికిన తర్వాత మనం చింతపండు వాటర్ పోసుకోవాలి.
చాలామా ఓమా చాలు కొన్ని వాటర్ పోయి.
ఫ్రై చేయాలా వంకాయలకి? అదే ఫ్రై చేసి మిక్సీ ఉంది కదా పుదీనా ఈడ.
వీడియో చేయాలి.
వంకాయ అన్నంలో కావాలి.
అది పుదీనా, ఇది పుదీనా. ఇంకేమి ఇట్లా కంతగానో ఇక్కడ గిన్నెలు ఉంది కదా అన్న నేను.
చాలు చాలు.
కొత్తిమీర పుదీనా.
ఇగో.
అదే గట్టిగా అయ్యేటట్టుంది. palakura pappu గట్టిగానే ఉండాలి.
అన్న నువ్వు నాకు
సాల్ట్.
ఏయ్.
అట్లా వేయొద్దామా? అట్లా వేస్తే
మరి మిరపకాయలు ఎట్లా పడతావు? ఉప్పు లేనిది పడతావా?
ఇవి మిక్స్ చేయాలన్నా ఇట్లా?
ఏంటి అవి?
ఇవి
మీ అన్నంలోకి మిక్సీ ఎందుకు వేస్తావు?
అన్నంలో కాదే.
ఆ? వంకాయలు
ఏమొద్దు ఏమొద్దు.
వంకాయలకి వేయవా?
వంకాయలకు మసాలా కొంచెం కొంచెం.
కొన్ని
కొంచెం ధనియాల పొడి. చూసారు కదా, మేము ఫ్యామిలీ మొత్తం అందరం కలిపి చేసిన వీడియో ఇది. అండ్ మాకు కూడా ఒక తీపి జ్ఞాపకంలో ఉంటుంది, అందరం ఇన్వాల్వ్ అయి ఉన్నాము. మీరు కూడా ఏదో ఒక సందర్భంలో ఇట్లా అందరు కలిసే చేసి ఉంటారు అని అనుకుంటున్నా. మీకు ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏందనేది కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you friends.